దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము నాలుగు నుంచి ఏడు వచనాలు. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధములచే చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మన స్థానము దేవ పరలోకంలోనే అసలైన స్థానం ఉందని తెలుసుకోగలిగిన వాళ్ళం ఉన్నాం. కానీ తెలుసుకోకుండా పరలోకమే అసలైన స్థానమని తెలుసుకోకుండా ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే మనము తొణకకుండా ఉండగలగటంలో గొప్ప శక్తి ఉంది. అంటే పరిస్థితులు చుట్టూ ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ మౌనంగా నిరీక్షణ ఉంచి, దేవునిలో ఎప్పుడైతే మనం నిరీక్షణ ఉంచుతామో అలా నిరీక్షణ ఉంచి మౌనంగా ఉంటే మనకు అన్ని మేలు కోసమే ప్రభు జరిగిస్తారు. అలాంటి మనము అలాంటి నిరీక్షణను కలిగి ఉండటానికి ప్రయత్నించాలి. అలాగే మన ఆత్మను నిశ్చలంగా ఉంచుకోగలగాలి. అలా నిశ్చలంగా ఉంచుకోగలిగితే దేవుని శక్తి మనకి అనుకూలంగా పనిచేస్తుంది. క్రీస్తుతో కూడా పరలోకంలోనే మన అసలైన స్థానం. అయితే ఈ అనుభవాన్ని పొందలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ పరలోకంలో తాము కూర్చోగలగటం అసలు తమకు సాధ్యమేనని ఎంతమందికి తెలుసు? ఆదివారాలు ఈ పరిశుద్ధ స్థలాలను ఒక్కసారి దర్శించటం, ఆత్మావేశం ఆవహించిన సమయాల్లో అలాంటి స్థలాలు అందుబాటులో ఉన్నట్టు అనుకోవటం, ఇదే ఈ పరలోకంలో కూర్చునే అనుభవం అనుకుంటారు కొందరు. కానీ ప్రతిరోజు రోజంతా అక్కడే కూర్చుని ఉండటం అన్నది వేరే విషయం. ఇది ఆదివారాలకే కాదు, అన్ని రోజులకి వర్తిస్తుంది. తొణకని మనస్తత్వం మన దైనందిన కార్యక్రమాలు సక్రమంగా చేసుకుపోవటానికి ఎంతో ముఖ్యం. మనస్సులో అల్లకల్లోలంగా ఉంటే మన ఆత్మకార్యాలకు కలిగే ఆటంకం అంతా ఇంతా కాదు. తొణకకుండా ఉండగలగటంలో గొప్ప శక్తి ఉంది. ఒక భక్తుడు ఇలా అన్నాడు, నిరీక్షణ ఉంచి మౌనంగా ఉన్నవాడికి అన్నీ లాభసాటిగా జరుగుతాయి. ఈ మాటలలో అంతులేని అర్థం ఉంది. ఈ సత్యాన్ని మనం వంటబట్టించుకోగలిగితే మనం చేసే పనుల ధోరణి అంతా మారిపోతుంది. అసహనంతో పెనుగులాడే బదులు అంతరంగంలో క్రీస్తు ఎదుట మౌనంగా కూర్చుని ఉంటే ఆయన ఆత్మశక్తి మనం తలపెట్టిన కార్యాన్ని సాధించేలా చేస్తుంది. ఈ మౌనశక్తి పనిచేసే విధానాన్ని మనం చూడలేము.
కానీ అది మహాశక్తితో ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుందని మాత్రం తెలుసుకోవాలి. దానిలో కొట్టుకుపోయేలా నీ ఆత్మను నిశ్చలంగా ఉంచుకోగలిగితే ఆ శక్తి నీకు అనుకూలంగా పనిచేస్తుంది. విశ్రాంతి స్థలం ఉంది. తుఫాను నడిబొడ్డులో ఆ నిశ్శబ్దంలో పసిపాప నిద్రపోతాడు. మహాపవన సుడిగుండపు కేంద్రస్థానంలో వెంట్రుక కూడా కదలని నిశ్చలత ఉంది. ప్రతి పరిస్థితిలోనూ దేవునిలో ప్రశాంతంగా క్షేమంగా ఉండగలగటం నేర్చుకోవటమే నీ ధర్మం. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం స్తోత్రం నైనా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూర్చుండబెట్టెను. ప్రభా, మీరెంతో కరుణా సంపన్నులు. అపరాధముల చేత పాపముల చేత మేము చనిపోయినప్పుడు మీ ప్రేమ చేత మమ్మల్ని రక్షించారు ప్రభా. అయ్యా, మీ యొక్క మహాకృప చేత మమ్మల్ని నైనా ప్రభా రక్షించారు తండ్రి. అయ్యా, మీ రక్షణతో మమ్మల్ని అలంకరించారు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయితే పరలోకం ఉందని తెలుసుకోలేని వాళ్ళు ఉన్నారు నాయనా ప్రభా. అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారు కూడా తెలుసుకోగలటానికి సహాయం చేయండి ప్రభా. అయితే మా చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ తొణకని మనస్తత్వం మాకు దయచేయండి ప్రభా. మనస్సులో అల్లకల్లోలంగా ఉంటే ఆత్మకార్యాలకు ఎంతో ఆటంకం కలుగుతుందని చెప్పారు ప్రభా. అయ్యా, మనస్సులో అల్లకల్లోలంగా ఎంతమంది అయితే ఉంటున్నారో, కలవరాలతో నిండి ఉంటున్నారో, భయాలతో ఆందోళన ఆందోళనలతో నైనా ప్రభా ఎంతమంది ఉన్నారో ప్రభా, అటు వారందరినీ మీరు దర్శించండి ప్రభా. వారికి నెమ్మదిని దయచేయండి ప్రభా. ఆత్మను నిశ్చలంగా ఉంచుకునే ఆ శక్తిని నైనా ప్రభా మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మీలో ఎప్పుడూ దేవా ప్రతి పరిస్థితిలోనూ ప్రశాంతంగా క్షేమంగా ఉండగలగటం మేము నేర్చుకోవటానికి మాకు సహాయం చేయండి అయ్యా నా తండ్రి. అటువంటి ఆత్మీయ పరిపక్వతలోనికి మమ్మల్ని నడిపించండి ప్రభా, సహాయం చేయండి. మొంథా తుఫాన్ వలన నైనా ప్రభా ప్రజలకు ఎలాంటి నైనా ప్రభా హాని కలగకుండా కాపాడండి ప్రభా. క్షేమంగా సురక్షితంగా ప్రజలను కాపాడేది మీరే తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, వారికి మీ కాపుదలను దయచేయండి ప్రభా. ఈ తుఫాను ప్రభావంగా ప్రజలు భయపడకుండా ఉండటానికి సహాయం చేయండి. మనసులో కలవరాలను ఆందోళనను తొలగించండి ప్రభా.
అయ్యా ధైర్యంను అనుగ్రహించండి ప్రభా. ప్రతి పరిస్థితిలో దేవా మీరు తోడుండి నడిపించే నాథుడవు నాయన. అయ్యా మీకు తెలియకుండా ఏది జరగదు నా తండ్రి. సమస్త సృష్టి నాయనా ప్రభా మీ చేతిలోనే ఉన్నది ప్రభా. సమస్తమును నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, ప్రజలను కాపాడే దేవుడవు నాయనా ప్రభు, రక్షించే దేవుడు తండ్రి. సురక్షితంగా క్షేమంగా ఉంచమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి, మీ సన్నిధిని మాతో ఉంచండి, మమ్మల్ని నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.